ఆటలు అనేవి ఉన్నాయి. అంటే మనకి ఇక్కడ కరెన్సీ నోట్లతో కృత్యాల్లో భాగంగా ఈరోజు విస్తరణ రూపం నేర్చుకుంటున్నాం. పార్థు, నువ్వు ఎంత తీసుకున్నావమ్మా?
542.
500 వెయ్యి అక్కడ పెట్టు, 500 అక్కడ పెట్టు, వందలు అక్కడ పెట్టు.
42.
నీ రివర్స్లో పెడుతున్నావు అంటే సరిగ్గా పెట్టు. అటు నుండి ఇటు తిప్పు. గుడ్. ఓకే, ఎన్ని అవి?
500.
అయితే కిందన ఎన్ని వందలు అవుతాయి?
500.
వెయ్యి. 500. చూడాలి అందరూ మీరు. తర్వాత టెన్స్ ఉన్నాయా? టెన్స్ తీసుకున్నావా? టెన్స్లో ఎన్ని తీసుకున్నావు పెట్టు. అవి నిలువుగా పెట్టు. పోనీ అలా పెట్టు. ఓకే, ఎన్నమ్మా అవి?
40.
40 అవి. 4 టెన్సా? Very good. ఎంత అయింది అయితే?
40.
వెయ్యి. 4 tens 40. Yes. ఇప్పుడు వన్స్ ఎన్ని ఉన్నాయి నీ దగ్గర? రూపాయలు ఎన్ని ఉన్నాయి పెట్టు.
2.
2, ఓన్లీ 2. ఎంత అయింది ఇప్పుడు? 2 వెయ్యి. ఇప్పుడు టోటల్ అని చెప్పమ్మా.
542.
Very good, 542.
42.
ఇప్పుడు నోట్లు తీసుకో, నోట్లన్నీ తీసుకో, తీసుకో నువ్వే పార్థు. అవి కాదు, అవే. తీసుకో. పలక తిప్పు. ఇప్పుడు వెయ్యి. హండ్రెడ్స్ ఎన్ని ఉన్నాయి నీ దగ్గర? వెయ్యి. 5. అక్కడ హండ్రెడ్స్ అలా వేసిస్తావా? చూడు, ఒక టెన్స్ ఎలా ఇచ్చారు. 5.
5, 10,
అక్కడ టెన్స్లో ఎంత ఉన్నది?
4, 4, 0,
500లో టెన్స్లో ఏముంటుంది? వన్స్లో కూడా ఎస్.
0,
ఇంకెంత ఉంది నీది? 40.
2,
40లో టెన్స్లో వేస్తావు కదా, వెయ్యి ఎలా వేస్తావు? వన్స్లో ఎంత ఉంది? 42, 40 కదా, 40 వెయ్యి. 0. వన్స్లో 0, 40లో 0. ఇప్పుడు నీకు వన్స్లో ఏం దొరికింది? లాస్ట్లో వన్స్లో ఏముంది?
0, 1 4 2,
2. 2 వెయ్యి.
ఇప్పుడు ఎంత అయింది చదువు?
542.
2. కిందన వెయ్యాలగా. 5 5 4 4 2 2 వెయ్యి. 5 కిందన ఇంకా కిందకి. 540,
100.
542. దేనికి దిగువు దానికి వెయ్యాలి, దేనికి తిన్నంగా దానికి వెయ్యు.
500.
542 వచ్చిందా రాలేదా? అది షార్ట్ ఫామ్ అవుతుంది కదా ఆకాష్, దానికి ఎక్స్పాండ్ ఫామ్ చెప్పు.
500 plus 40 plus 2.
Very good. 500 plus 40 plus 2కి షార్ట్ ఫామ్ ఏంటవుతుందిరా?
5
100
500 plus
No short form.
542.
2 542. అర్థమైంది ఎలా చేయాలో? Okay, good.